Audio Jungle. Audio Jungle.
మొన్న హుజురాబాద్ పాత్రికేయ మిత్రుల సమావేశంలో గౌరవ ఈటల రాజేందర్ గారు అలాగే ఎన్నికలకు సంబంధించి మాత్రమే వారు పత్రికా విలేకరులు అడిగిన విషయాలకు వారు సమాధానం చెప్పింది తప్ప బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యుడైన కౌశిక్ రెడ్డి గురించి కానీ వారు ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. ఈ విషయం హుజురాబాద్ ప్రజలందరూ కూడా గమనించవలసి.
పేద విద్యార్థులకు అనేక మంది ఈరోజు ఆరోగ్యం ఖరాబై హాస్పిటల్ వంటి బిడ్డలకు అనేక మందిని ఆదుకున్నటువంటి చరిత్ర మా రాజేంద్ర అనుకున్నది. నువ్వు ఈ హుజురాబాద్ పరువు తీసే విధంగా వ్యవహరిస్తా ఉంటే రాజేంద్రన్న మాత్రం హుజురాబాద్ను ఇప్పటికి కూడా తన కడుపులో పెట్టుకొని సాదుకునేటువంటి పరిస్థితి రానుకుంది. అలాంటి రాజేంద్ర పైన మాట్లాడాలని లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. నువ్వు ఒక చిల్లరగాడిలాగా ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు, ఒక్కసారైనా రాజేంద్రన్న నా పేరు తీస్తే నా జన్మకు సరిపోతుందని చెప్పి నువ్వు ఎన్నో రకాల వేషాలు వేస్తున్నావు. కానీ రాజేంద్రన్న నీలాంటి చిల్లరగాడి పేరు, నీలాంటి రోమియోల పేరు లేడు. రాజేంద్రన్న ఒక ఉన్నతమైన విలువలు కట్టుబడినటువంటి వ్యక్తి. రాజేంద్రన్న నీ పేరు చెప్తేనే ఒక సైకోవాడు, ఒక చిల్లరగాడు అంటాడు తప్ప నీ పేరు ఉచ్చరించడానికి ఇష్టపడిన విషయం నువ్వు గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట మాటకు రాజేంద్రన్నను విమర్శిస్తే నువ్వేదో పెద్ద నాయకులు అయితే అనుకున్నావు, కానీ ఈ రోజు తెలుసుకో, ఈ హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎంత చీత్కరించుకుంటారో నువ్వు ఒక్కసారి తెలుసుకో అని చెప్పి నేను ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. అసందర్భంగా నీకు సంబంధం లేదు, ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్ ఎక్కడ కూడా నేను విమర్శించలేదు. మరి అలాంటప్పుడు నీకు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి ఈటల రాజేందర్ గారు టికెట్ ఇస్తారట. అవును, బరాబర్ చెప్తా ఉన్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాలు ఈటల రాజేందర్ గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మరి వారు టికెట్ ఇచ్చింది ఇక్కడ. మరి నిన్ను కేసీఆర్ గారు నమ్మరు కాబట్టి కేసీఆర్ గారు నువ్వు ఒక చిల్లర గారు, నువ్వు ఒక దొంగ అని చెప్పి టికెట్ అమ్ముకునే బ్లాక్ మెయిల్ అని చెప్పి నీకు ఈ రోజు కేసీఆర్ నీకు బీఫామ్ ఇస్తాడో కానీ ఆనాడు మా ఈటల రాజేందర్ గారే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బీఫామ్ ఇచ్చిండు. కావాలంటే ఈ రోజు నీ పక్కన ఉన్నటువంటి నాయకులు నీకు తెలుసుకో అని చెప్పి నేను కౌశిక్ రెడ్డికి సూచిస్తా ఉన్నా. మరి అదే విధంగా కౌశిక్ రెడ్డి ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఈటల రాజేందర్ గారు మొత్తం అయిపోయింది, ఎక్స్పైర్ అవుతున్నారు. రాజకీయాలలో అతి త్వరలో ఎక్స్పైర్ కాబోతున్న వ్యక్తి కౌశిక్ రెడ్డి అనే విషయం గుర్తుంచుకో. రాజేందర్ అన్న ఒక హుజురాబాద్ నాయకుడు కాదు. అవసరమైతే తెలంగాణలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి, తెలంగాణ ప్రజలు ఎక్కడ ఇబ్బందులకు గురైతే అక్కడికి పోయి కొట్లాడి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నించే వ్యక్తి మరి ఈటల రాజేందర్ అన్న. ఈటల రాజేందర్కి ఎక్స్పైర్ ఉండదు. ఈటల రాజేందర్ భగవంతుడు ఇచ్చిన వరం. ఉదయాన్నే ఐదు గంటలకు లేస్తే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసేటువంటి ఏకైక తెలంగాణ నాయకుడు మా ఈటల రాజేందర్ అని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అలాంటి నాయకుడు ఎక్స్పైర్ అని చెప్పిన అంటున్నావా? వాస్తవంగా ఈ రెండు సంవత్సరాల్లో హుజురాబాద్ నియోజకవర్గంలో ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు పర్యటించినావు, ఎన్ని సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించావు చెప్పు. మా రాజేంద్ర అన్న హుజూరాబాద్ వీలైనప్పుడు వచ్చుకుంటేనే ఇక్కడికి వచ్చిన సమయంలో ఆ రోజు మొత్తం కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించాడు. ఇక్కడికి రాకపోయిన అనేక మంది మరి షామీర్పేటకు పోయినప్పటికీ ఫోన్లలో సమాచారం ఇచ్చినప్పటికీ వారి సమస్యల కోసం పరిష్కరించినటువంటి వ్యక్తి మా ఈటల రాజేందర్ అన్న. అలాంటి రాజేంద్ర అన్న పైన నువ్వు ఆరోపణ చేయడం అంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కౌశిక్ తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా నన్ను అన్నాడు ఈటల రాజేందర్ గారికి ఎక్కడ ఆర్డర్ తప్పినట్టుందని చెప్పి. ఈ రోజు నిజంగా కూడా ఆర్డర్ తప్పిన వ్యక్తి, ఈ రోజు ఒక పిచ్చోళ్ళ వ్యవహరిస్తున్న వ్యక్తి కౌశిక్ రెడ్డి. ఈ కౌశిక్ రెడ్డిని ఒకటే సూచన చేస్తా ఉన్నాం, నువ్వు అతి తొందరగా ఏదో ఒక మెంటల్ హాస్పిటల్ ఒక డాక్టర్ చూపించుకో, లేకపోతే రాబోయే రోజుల్లో రోడ్ల మీద పడి నువ్వు ప్రజలను కూడా కొట్టేటువంటి పరిస్థితి, ప్రజలను కూడా ఏదో రకమైన భయభ్రాంతులకు చేసే పరిస్థితి. కాబట్టి నువ్వు వెంటనే పిచ్చి ఆసుపత్రిలో మరి మెంటల్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యి నువ్వు తప్పకుండా కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అతను సూచన చేస్తా ఉన్నాను. ఎందుకంటే అతని అతని మాటలు అర్థమవుతుంది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈటల రాజేందర్ అన్న వేలాది కోట్ల రూపాయలతోని ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. మరి ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్ అభివృద్ధి చేయాలంటాడు, మరోపక్క వేల కోట్ల రూపాయలతో కేసీఆర్ అభివృద్ధి చేస్తాడు. ఈ మాటలు బట్టే అవగాహన లేనటువంటి రాజకీయ నాయకుడు, అవగాహన లేనటువంటి రాజకీయ నాయకుడు మరి కౌశిక్ రెడ్డి అనే విషయం ఈ యొక్క మాటని అర్థమవుతుంది. కాబట్టి బిడ్డ కౌశిక్ రెడ్డి చెప్తా ఉన్నాం, తప్పు ఈటల రాజేందర్ జోలికి వస్తే, మా భారతీయ జనతా పార్టీ నాయకుల జోలికి వస్తే తన్ని తరిమేస్తాం. ఇన్ని రోజులు మా సహనాన్ని నువ్వు సహనాన్ని మేము పరీక్షిస్తా ఉన్నాం. మేము మా రాజేంద్ర అన్న భారతీయ జనతా పార్టీ ఒక నిబద్ధత గల కార్యకర్తలుగా, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటువంటి కార్యకర్తలు కాబట్టి నువ్వు చిల్లర వేషాలు వేసినా చూసుకుంటున్నావు, కానీ ఇక్కడ నుండి చూసుకుంటుండే ప్రసక్తే లేదు. మరి తప్పకుండా కూడా మేమే కాదు, ఈరోజు నువ్వు రాజేంద్ర అన్న పైన పిచ్చి కూతలు కూస్తే హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కూడా బగ్గు అంటుంది. హుజూరాబాద్ లో నీతున్న నాయకులే ఈ చిల్లరగాడితో తిరుగుతున్నాం, ఈ చీటర్తో తిరుగుతున్నాం అని చెప్పి నీ ఎన్నుకున్న నాయకులు అంటున్నారు. ఆ ఒక్క విషయం తెలుసుకో అని చెప్పి కౌశిక్ గారు తెలియజేస్తూ, మరొక్కసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బిడ్డ తన్ని తరిమేస్తామని చెప్పి హుజూరాబాద్ నియోజకవర్గంలో రాజకీయ సమాధి కడతాం నీకు అని చెప్పి ఈ చిల్లరగాడు కౌశిక్ రెడ్డికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.